Welcome viewers. ఈరోజు కొద్దిగా మనం అలా విహారానికి వెళ్ళినట్టుగా వెళ్దాము. వెళ్తూ మనం మాట్లాడుకుందాం, ఏమంటావు?
ఓకే.
అయితే మన భారతదేశంలో ప్రజాస్వామ్యం అభివృద్ధి చెందడానికి కారణం ఒకటి ఉంది. ఏంటి అంటే, ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా, ఏ ముగ్గురు వ్యక్తులు కలిసినా, ఏ సందర్భం అయినా, పెళ్లిలో అయినా, పేరంటాల్లో అయినా, ఇంట్లో అయినా, రాజకీయాలు ఏదో ఒక సందర్భంలో మనం ప్రస్తావించుకుంటుంటాం. ఈ ప్రస్తావిస్తూ రాజకీయాలు చర్చించడం కూడా ఒక విధంగా మంచిదే అని మనం అందరం అనుకోవాలన్నమాట. అసలు ప్రజాస్వామ్య మనుగడకు చర్చ అనేది చాలా అవసరం. ఈ పార్టీ బాగుంది, ఆ పార్టీ బాగోలేదు అనే కూడా మనం చర్చించుకోవడానికి అది ఒక మంచి అంశంగా ఉంటుంది. అది ప్రజాస్వామ్య అభివృద్ధికి కూడాను మనకు తోడ్పడుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఎలక్షన్ రానే వచ్చాయి. ఎలక్షన్లు ఈ నెల 13వ తారీఖు మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పల్లెటూరులోను, పట్టణాల్లోను, చిన్న వీధుల్లోను, గల్లీల్లోను, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ విషయంలో వాళ్ళకు ఓటేద్దాం, వీళ్ళకు ఓటేద్దాం, వీళ్ళు బాగా చేయలేదు, సరిగా అభివృద్ధి చేయలేదు, రోడ్లు బాగులేవు, ఇటువంటి అంశాల్లో, అలాగే ఉద్యోగుల్ని కష్టపెట్టారు, ఉద్యోగాలు ఇచ్చారు అని అనేక అంశాల మీద చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే పార్టీలు కూడా ఒకదానికొకటి పోటీ పడి, ఈ పార్టీ ఏమో అదిగో మీకు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, ఇదిగో మీకు మంచాలు ఇస్తాం, మీకు కంచాలు ఇస్తాం, మీకు కుర్చీలు ఇస్తాం అని ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా చెప్తుందన్నమాట. ఆల్రెడీ కుర్చీలు ఇచ్చిన వాళ్ళు, మంచాలు ఇచ్చిన వాళ్ళు అందరూ కూడా అన్ని పార్టీలు ఉన్నాయి. కానీ వాళ్ళేమి ఇచ్చారు, కుర్చీలే ఇచ్చారు, కానీ మేము మంచాలు ఇస్తాం అంటున్నాయి కొన్ని పార్టీలు. ఇటువంటి సందర్భంలో మనం
Like, share and subscribe to Rao Garu's channel.
ఒకసారి రాజకీయాలు స్పష్టంగా, సత్యంగా మనం చర్చించుకుందాం. సత్యంగా, సత్యమేవ జయతే అని కూడా అనుకుందాం. ఎందుకు అంటే ఈ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రం అనేక కష్ట నష్టాలకు ఓర్చి ఆర్థిక వ్యవస్థ కానీ, రాజకీయ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా ఈరోజు నడుస్తున్నాం. ఈ 5 సంవత్సరాల కాలగమనంలో మనం రాజకీయాలని, రాష్ట్ర అభివృద్ధిని ఇవన్నీ కూడా పరిశీలించవలసి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కొంత అభివృద్ధి చేశారు. అభివృద్ధి లేదనడానికి ఏం లేదు. ఉదాహరణకి మెడికల్ కాలేజీలు తీసుకుందాం. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేవి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలతో పోటీ పడలేక, కొత్తవి స్థాపించబడలేక జరుగుతున్నాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి ఎక్కువగా బెనిఫిట్స్ కూడా జరుగుతున్నాయి. ఏంటి బెనిఫిట్స్ అంటే అది ఒక వ్యాపార పరంగా అయినటువంటి అంశంగా పెట్టుకుంటున్నారు పెట్టుబడిదారులందరూ కూడా. ఈ విధానాన్ని అది ఏ దృష్టితోనైతేనేమి మొత్తం మీద ఈ విధానాన్ని మార్చాలి అంటే కొత్త మెడికల్ కాలేజీలు పెడదాము అని చెప్పేసి కొత్త మెడికల్ కాలేజీలు పెట్టడం కోసం, స్థాపించడం కోసం ఒక విధంగా ఒక అంకురార్పణ జరిగిందనే చెప్పాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడాను అప్పటి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కొత్తగా మెదక్లోను, ఒంగోలులోను, శ్రీకాకుళం, కడపలోను ఇటువంటి దగ్గర స్థాపించడం జరిగింది. రిక్రూట్మెంట్ జరిగింది. అనేక విద్యార్థులు బెనిఫిట్ చెందారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడాను కొత్తగా కొన్ని స్థాపించారు, కొన్ని ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. రిక్రూట్మెంట్స్ కూడా బాగానే జరిపారు. డాక్టర్స్, తర్వాత assistant professors, associate professors, professors ఈ పోస్టులకి రిక్రూట్మెంట్ జరిగింది. రిక్రూట్మెంట్ జరగడంతో ఈ కాలేజీలకు గుర్తింపు వచ్చింది, కొత్త సీట్లు వచ్చాయి, సీట్లు పెరిగాయి టోటల్గా. ఈ రకమైనటువంటి అభివృద్ధి మెడికల్ పరంగా జరిగింది. ఇక అలాగే ప్రభుత్వాన్ని అంటే పరిపాలన నుండి గ్రామ స్థాయిలోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో విలేజ్ సచివాలయాలు, గ్రామ సచివాలయాలు అనేది, రైతు భరోసా కేంద్రాలు అనేవి ఇవన్నీ కూడా పెట్టారు. అక్కడ ఒక్కొక్క దీనిగా యావరేజ్గా ఒక 12 మంది ఎంప్లాయీస్ ఒక్కొక్క సచివాలయంలో ఉన్నారు. సచివాలయంలో రిక్రూట్ చేయగలిగారు. రిక్రూట్ చేసి ప్రజలకు అందుబాటులోకి పరిపాలన తీసుకెళ్లారు. ఈ అంశాలు కొన్ని మనం పాజిటివ్గా చెప్పుకోవాల్సి ఉంది. అయితే అనుకున్న స్థాయిలో ప్రజల్లో అన్ని వర్గాలకి అభివృద్ధి చేరిందా, లేక సంతోషంగా ఉన్నారా? Is of doing బిజినెస్లో మన రాష్ట్రం అభివృద్ధి చెందిందా? అవస్థాపనా వ్యయాలు పెరిగాయా? అంటే అవస్థాపనా వ్యయాలు అంటే ఆర్థిక పరంగా ముందుగా రోడ్లు చెప్పుకోవాలి. రోడ్లు అభివృద్ధి చెందందే రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండదు. అలాగే విమానాశ్రయాలు అభివృద్ధి చెందాయా? విమానాశ్రయాలు కాకుండా విమానాశ్రయమైనా ఒకటి అంతర్జాతీయ విమానాశ్రయం ఈ రాష్ట్రానికి లేకపోతే ఈ రాష్ట్రం IT పరంగా, ఇతర పారిశ్రామిక అభివృద్ధి పరంగా అభివృద్ధి చెందడానికి అవకాశం లేదు. అందుకు అటువంటివన్నీ కూడా పరిశీలన చేసుకోవాలి. ముఖ్యంగా రోడ్లు, విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు ఇటువంటి అభివృద్ధి చెందిందే ఆ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందింది అని మనం చెప్పుకోవడానికి వీలు లేదనమాట. అందుకు ఇలాంటి అంశాల్లో మనం పరిశీలించవలసి ఉంది. అలాగే ఉద్యోగులు ప్రభుత్వం తాలూకా డెలివరీ మెకానిజం అనేది ఉద్యోగుల చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఏ పథకాలు పెట్టు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యు, ఏ కార్యక్రమం చేసినా దాన్ని నెరవేర్చేది ఇది ఏంటి? ఎగ్జిక్యూటివే. ఎగ్జిక్యూటివ్ అంటే ఉద్యోగులే. ఉద్యోగులు కానీ సంతోషంగా లేకపోతే వారు సగం ఇష్టంతో ప్రభుత్వం మీద చేస్తున్నప్పుడు ఆ ఫలితాలు కూడా అలాగే చేరుతాయి అన్నమాట. అందుకు ప్రజలకి మరింత సాన్నిహిత్యము ఇదంతా కూడా చేరాలి అంటే, సాన్నిహిత్యంగా ఉండాలి అంటే ఉద్యోగులు ఆనందంగా కూడా ఉండాలి. అయితే ఉద్యోగులు ఆనందంగా లేరు అనేక కారణాల వల్ల. వాళ్ళకి ఏదో జీతాలు పెంచలేదనో, లేకపోతే భత్యాలు పెంచలేదనో, లేకపోతే అలవెన్స్లు పెంచలేదనో ఒక్క అంశం కాకుండా ఇతర వాళ్ళని ట్రీట్ చేసే విధానంలో ఉద్యోగులు ఆనందంగా లేరు. ఇక విద్యార్థులు నెక్స్ట్ వాళ్ళే కదా నిరుద్యోగులు. నిరుద్యోగులు ఆనందంగా ఉన్నారా? గత 5 సంవత్సరాల్లో రిక్రూట్మెంట్ అనేది ఎక్కడ జరిగింది? పోలీస్ రిక్రూట్మెంట్ జరిగిందా? కొన్ని లక్షల మంది పోలీస్ రిక్రూట్మెంట్ కోసం ఆశించే వాళ్ళు ఉంటారు. కానీ వాస్తవానికి 5 సంవత్సరాల్లో పోలీస్ రిక్రూట్మెంట్ జరగలేదు. లక్షల మంది ఈ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ ఆశించి పరీక్షలు రాసి అనేక వ్యయ ప్రయాసాలకు వస్తే కొన్ని వేల మంది సెలెక్ట్ అవుతారు. కానీ ఆ కార్యక్రమం ఏమీ జరగలేదు. అలాగే టీచర్ల రిక్రూట్మెంట్ ఏమైనా జరిగిందా ఈ 5 సంవత్సరాల్లో? ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ కూడా జరగలేదు. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందా అంటే రాలేదు. ఈ డిఎస్సి నోటిఫికేషన్ రాకపోవడం వలన లక్షలాది మంది నిరుద్యోగులు, అంటే ముఖ్యంగా టీచర్ పోస్టులు ఆశించే నిరుద్యోగులు అందరూ కూడాను వాళ్ళు పరీక్షలు రాయలేకపోయారు, ఉద్యోగం పొందలేకపోయారు. ఇది ఒక నెగిటివ్ అంశం అనమాట జగన్కి. ఇక మద్యపాన నిషేధం చేస్తాం చేస్తాం చేస్తామని 2019 ఎన్నికల నాటి మేనిఫెస్టోలో పెట్టడం కాకుండా ప్రతి సభలో కూడా చెప్పారు. అది నిజంగా ఆడవాళ్ళు ఎంతో సంతోషించారు. కానీ వాస్తవంగా జరిగింది ఏంటి? మద్యపాన నిషేధం జరిగిందా? జరగకపోగా అనేక కొత్త బ్రాండ్లు, మరి అందులో మర్మం ఏంటో అందులో రహస్యం ఏంటో తెలియదు, కానీ కొత్త బ్రాండ్లు వచ్చి సగానికి సగం రేట్లు పెంచారు. ఆ బ్రాండ్లతో తాగు ప్రియులు, తాగుబోతులను అనము మనం, తాగే ప్రియులు వీళ్ళందరూ కూడా కొద్దిగా వ్యతిరేకం అయ్యారు. అందుకు ఇదొక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది. ఇక నాడు నేడు లాంటి అంశాలను పరిశీలిద్దాం. స్కూల్స్ అన్నీ కూడా, అంటే ప్రాథమిక పాఠశాలలు కానీ హై స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా బాగా భవనాలు నిర్మించేశాము, భవనాలు గొప్ప ఊదర కొట్టేసి భవనాలు అవి చేసాం ఇవి చేసామని ఊదర కొట్టడం ఎక్కువైపోయింది. కానీ వాస్తవంగా జరిగినవి అందులో అనేక లోపాలు ఉన్నాయి. అసలు నాడు నేడు అనేదాన్ని అప్పచెప్పడం కోసం కాంట్రాక్ట్ సిస్టంలో మనం ఇంతవరకు కూడా రోడ్లు కానీ, భవనాలు కానీ, ఇరిగేషన్, పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ సిస్టంలోనే పూర్తి చేస్తున్నాం. అటువంటిది మనం ఈ నాడు నేడు వచ్చినప్పటికీ ఒక విలేజ్ కమిటీ అనేది ఒక 9 మంది పెట్టి అక్కడ హెడ్ మాస్టర్నో మాస్టర్నో ఎవరినో ఒకరిని ఒక హెడ్గా పెట్టి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కానీ ఇందులో జరిగిన ఏంటి అంటే అవినీతికి అవకాశం ఉంది అని చెప్పుకోవడానికి వీలుగా సెంట్రల్ పర్చేజ్ సిస్టమ్ అనేది పెట్టి మొత్తం అన్నీ అందులో కావలసినవన్నీ బోర్డులు కానీ, టీవీలు కానీ, సిమెంట్ కానీ, ఇటుక కానీ అన్నీ కూడాను మొత్తం మెటీరియల్స్ అన్నీ కూడాను ఎక్కడ సెంట్రల్ పర్చేజ్ చేస్తున్నారు. ఎలక్ట్రికల్ వర్క్స్, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ కానీ ఇటువంటివన్నీ కూడాను. మరి ఎవరు ఈ విలేజ్ కమిటీలు కొన్నాయా? ఎలక్ట్రికల్ సామాను విలేజ్ కమిటీలు కొన్నాయా? సిమెంట్ కొన్నాయా? లేకపోతే ఇసుక కొన్నదా? లేకపోతే ఇతర మెటీరియల్ ఏమైనా టీవీలు కొన్నాయా? గ్రీన్ బోర్డులు కొన్నాయా? బెంచెస్ కొన్నాయా? కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి బెంచెస్ అవన్నీ కూడాను. ఈ నాడు నేడు ఎక్కడ ఎవరు కొన్నారు? మరి అది ఒకటి పరిశీలన చేయవలసి ఉంది. ఇవన్నీ ప్రజలకు కలిగిన అనుమానాలు అన్నమాట. నాడు నేడు అంత చక్కగా జరిగిపోతుందా? ఇక రెండో పాయింట్ నాడు నేడులో ఏంటి అంటే టీచర్లకు అప్పచెప్పి ఇంజనీరింగ్ పర్యవేక్షణ లేకుండా గ్రామ సచివాలయపు ఇంజనీర్కి అప్పచెప్తే గ్రామ సచివాలయపు ఇంజనీర్ ఎటువంటి వాడు? అంత నైపుణ్యం ఉన్న వ్యక్త? అసలు ఎం బుక్ ఉందా? మెజర్మెంట్ బుక్ అనేది నాడు నేడుకి ఉందా? మెజర్మెంట్ బుక్ లేని వర్క్ అసలు ప్రభుత్వంలో ఎక్కడైనా ఉంది అంటే కొత్త కేస్ స్టడీ చేయొచ్చు దీనికి. నాడు నేడుకి మెజర్మెంట్ బుక్ లేకుండా ఈ వర్క్ చేశారు. మెజర్మెంట్ బుక్ లేకుండా అసలు ఎంత మెటీరియల్ వేశారు, ఎంత పని దినాలు ఉపయోగించారు, ఎంత ఏం చేశారు, అసలు అది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మెజర్మెంట్ బుక్కే పర్యవేక్షిస్తుంది. మెజర్మెంట్ బుక్లో రికార్డ్ చేయాలి, బిల్లు తయారు చేయాలి, పేమెంట్ ఇవ్వాలి. కానీ అలాగే జరిగిందా ఇవన్నీ కూడాను? అది నాడు నేడులో ముఖ్యమైన లోపం అనమాట. ఇంజనీరింగ్ అనేది తెలియని టీచర్లకి వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళు వాళ్ళని వీళ్ళని అడిగి అది పని చేయించడం, అది ఎంతవరకు భావ్యం? ఇలాంటి లోపాలు అడ్మినిస్ట్రేటివ్ లోపాలు అనమాట. ఇక ఈ లోపాల వలన ప్రభుత్వం నష్టపోయింది అంటే ఎవరు నష్టపోయినట్టు? ప్రజలే నష్టపోయారు. కొన్ని వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఈ నాడు నేడులో పెట్టడం వల్ల నాడు నేడు వల్ల కొంత భాగం అభివృద్ధి అని కాదు, మెరుగుపడి ఉండొచ్చు, స్కూళ్ళ పరిస్థితులు మెరుగుపడి ఉండొచ్చు. ఆ తర్వాత గ్రామాల్లో ఉండే స్కూల్స్లో విద్యా విధానం బాగా చేసేస్తున్నాము అని అనుకుంటున్న వాళ్ళంతా కూడాను ఒకసారి గ్రామ స్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీని మీరు పరిశీలించాలి. గ్రామ స్థాయిలో ఉండే విద్యార్థి టోఫెల్ పరీక్షలు రాయగలడా? టోఫెల్ ఆ స్థాయిలోనే 1 నుంచి 5వ తరగతి వరకు అయినా సరే ఆ స్థాయిలో ఇంగ్లీషు ఎగ్జామ్ని ఏ విధంగా ట్రీట్ చేయగలడు? ఓఎంఆర్ షీట్లు అనేవి కూడా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేశారు. ఓఎంఆర్ షీట్కి వెళ్ళటానికి ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసిన విద్యార్థులే తికమక పడుతుంటారు, ఎంసెట్ రాసిన వాళ్ళే తికమక పడుతుంటారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాసిన నిరుద్యోగులే తికమక పడుతుంటారు. 1 నుంచి 5వ తరగతి వరకు ఓఎంఆర్ షీట్లని పూర్తి చేయగల కెపాసిటీ ఆ విద్యార్థులకు ఉంటుందా? ఇలాంటి తలతిక్కటువంటి విద్యా విధానం కూడా ప్రవేశపెట్టి అనేక విమర్శలకు గురయ్యారు. ఇవి కూడా ఎన్నికల్లో మనం పరిశీలించవలసిన అంశాలుగా ప్రజలు పరిశీలిస్తారు. అందుకు ఇవన్నీ చిన్న చిన్న లోపాలు మనకు చెప్తున్నవి. గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ కనుక్కొని వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా నెగిటివ్ అంశాలు, ఇంకా అనేక నెగిటివ్ అంశాలు ఉన్నాయి. కాబట్టి అనేక నియోజకవర్గాల్లో ఇప్పుడు అది ఎదురుగాలి వీస్తుంది. ఈ ఎదురుగాలి ఎంతవరకు వెళ్తుందంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఓడిపోయినట్టు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండి ఓడిపోయిన విధంగాను ఈ విధమైనటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. వచ్చినప్పుడు మనం ఏం ఆశ్చర్యపోకూడదు, ఎవరిని నిందించడానికి ప్రయోజనం లేదు. ఇక సలహాదారుల విషయాలు చూసుకుందాం. ఒక క్యాబినెట్ హోదాకి ఇచ్చినటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తూ సలహాదారులను నియమించుకొని ఆ సలహాలు పాటిస్తూ పరిపాలన చేయవలసిన అవసరం ఉందా? ఉదాహరణకి ఈరోజు సకల శాఖ మంత్రిగా విమర్శించబడుతున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ప్రభుత్వాన్ని నడిపించగల శక్తి ఏ విధంగా ఉంది? అది కూడాను ఎంత విమర్శలకు గురైంది, ఎవరు మాట్లాడలేకపోతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక రాజకీయ దురంధరుడురా? దురంధరత్వం ఉందా అతనికి? రాజకీయమైన శక్తి అతని దగ్గర ఉందా? రాజకీయ అనుభవం ఉందా? విద్యావంతుడా? ఏ పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో చదివచ్చిన మహావిద్యావంతుడా? అతను ముఖ్యమంత్రికి సలహాలు, ఆ సలహాలు పాటించి అడ్మినిస్ట్రేషన్ చేయటం, ఇదండి మన రాష్ట్ర పరిస్థితి. అందుకు దీని తాలూకా ఫలితం జూలై 4న వస్తుంది తప్పక. అప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్న లాభం లేదు. మనలో చాలామంది 2019 ఎన్నికల్లో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఆప్యాయతతో, అనురాగంతో ఇతన్ని కోరుకుంటే యువకుడు ఇతనికి మంచి చేస్తాడు అనే నమ్మకంతోనే మనందరం కూడా ఓట్లు వేశాం. కానీ వాస్తవంగా జరిగింది ఏంటో కొన్ని విషయాలు మనం చర్చించుకోలేకపోయాము. అవన్నీ కూడా చూస్తే అనేక నియోజకవర్గాల్లో ఈ ఎదురుగాలి వస్తుంది. ఈ ఎదురుగాలి ఒక సునామీగా మారి ఏ మహావృక్షాలు కూలిపోతాయో అనేది కూడాను మీరు ఒకనాటి ఫలితాలు, ఎన్నికల ఫలితాలు 1978, 77, 78 నాటి జనతా గవర్నమెంట్ అధికారంలోకి రావటం, అటువంటి ప్రభంజనాన్ని కూడా చూడొచ్చు. దాంట్లో ఆశ్చర్యం ఏమి లేదు. 1983 తెలుగుదేశం అధికారంలోకి రావడం, మహామహులందరూ కూడా అధికారాన్ని కోల్పోయి నోరు ఎల్లబెట్టారు. ప్రజలు తిరగబడితే ఇలా ఉంటుందా అని. అటువంటివన్నీ కూడా కనిపించవచ్చు. అందుకు మీరందరూ దానికోసం వేచి ఉండటమే. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం మనం. ఓకే.